ఏడోకు నాన్న భాస్కర్, ఏడోకు. అయ్యో, నేనేమనుకున్నానంటే ఈ శారద ఒక మంచి భార్య కాలేకపోయినా పర్వాలేదు కానీ కనీసం మంచి తల్లి అవుతుంది అనుకున్నాను. కానీ తనేమో ఒక రాకుమారి, అలాగే ఇద్దరు రాణుల మధ్య జరిగే గొడవని చూడడం కోసం మా అమ్మని కూడా తోడు తీసుకుని వెళ్ళింది. ఊరుకో నాన్న, ఊరుకో నాన్న, ఊరుకో నాన్న, ఏడోకు నాన్న. గుండప్ప నా వెనకాల తిరుగుతావేమిటి? వెళ్ళి ఆడుకోవడానికి బొమ్మలు తీసుకురా. దిగులు పడకు నాన్న, దిగులు పడకు నాన్న, అమ్మ వచ్చేస్తుందిలే. ఆహా, ఇక్కడ కూర్చో నాన్న, ఇక్కడ కూర్చో నాన్న, కూర్చో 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 కూర్చో. అది
నాన్న, మిమ్మల్ని రాజ్యం నుండి ఎలాగో బహిష్కరించేశారు. కానీ ఇప్పుడు మీరు విజయనగరం నుండి ఒరిస్సా వరకు ఏదైతే నిప్పు అంటించారో దానివల్ల ఎటువంటి పరిణామం ఎదుర్కోవాల్సి వస్తుందో ఏమో అని దాని గురించి ఆలోచించి భయపడుతున్నాను.
బహుశా వీడికి ఆకలిగా ఉన్నట్టుంది. శారద అక్కడ విషయాలతో కడుపు నింపుకుంటుంది, కానీ ఇక్కడ వీడి కడుపు ఖాళీ అయిపోతుంది. ఇప్పుడు వీడి ఆకలిని ఎలా తీర్చాలి?
లామా, నేను బహిష్కరించాలి కదా, భాస్కర్ని కూడా నీతో పాటు కారాగారానికి తీసుకెళ్లాలనుకుంటున్నావా? వద్దు లామా, నువ్వు వదిలే, భాస్కర్ని నేనే అక్కడికి తీసుకెళ్తాను.
నాన్న, ఈ గుండప్ప తనని తానే చూసుకోలేడు, అలాంటిది నన్నెలా చూసుకుంటాడు చెప్పండి?
గుండప్ప, నువ్వు చిన్న పిల్లాడివి.
లామా, నేను బాలకుడిని కాదు, భాస్కర్ బాలకుడు.
అలాగే మహానుభావ, నువ్వు బాలకుడివి కాదు, నువ్వు ఒక పురుషుడివి. కానీ మిగతా వారందరూ మహాపురుషులు, సరేనా? బహుశా వీణ్ణి నేనే అక్కడికి తీసుకెళ్లాలనుకుంటా.
ఇప్పుడు సమయం ఆసన్నమైంది. మహారాజు గారు నిర్ణయం తీసుకోవాల్సిందే. ఒకటి మనం, లేదా తను.
మీరు సరిగ్గా చెప్పారు మహారాణి. పెద్ద మహారాణి, ఈ శాలువా నాకు బాగా నచ్చింది. దీనిని నేను తీసుకెళ్ళనా?
ఎవరైతే నాకు ఈ శాలువాను బహుకరించారో వారికి నేనిప్పుడు నచ్చడమే లేదు.
ప్రణామాలు పెద్ద మహారాణి, ప్రణామాలు చిన్న మహారాణి.
ప్రణామం.
ప్రణామాలు.
ఎక్కడికైనా వెళ్ళడానికి ఏర్పాట్లు చేసుకుంటున్నారా?
మేమిద్దరం మా పుట్టింటికి వెళ్ళిపోతున్నాం.
ఎందుకు?
ఎందుకంటే ఇప్పుడు తనొచ్చేసింది కదా.
అమ్మా, శారదా, మీరిద్దరూ రావడం మంచిదైంది. మళ్ళీ మిమ్మల్ని ఎప్పుడు కలుస్తానో ఏమో.
మహారాణి, మీరేమీ అనుకోకపోతే మీతో ఒక విషయం చెప్పచ్చా?
తప్పకుండా శారదా.
ఒకవేళ మీరిద్దరూ రాజభవనాన్ని వదిలి వెళ్ళిపోయారంటే మళ్ళీ ఇక్కడికి తిరిగి రావడం చాలా కష్టంగా మారిపోతుంది.
మాకు మీరన్నదానికి అర్థం తెలియలేదు.
శారద చెప్పిన దానికి అర్థం ఏమిటంటే, అది మీరెప్పుడైనా విన్నారా? ఎవరైనా యోధుడు యుద్ధక్షేత్రం నుండి బయటికి వెళ్లి నిలబడి ఆ యుద్ధంలో గెలిచారు అని.
లేదు.
శారద అన్నదానికి అర్థం ఏమిటి అంటే, ఒకవేళ మీరు ఈ భవనం నుండి వెళ్ళిపోయారంటే అప్పుడు ఆటలో ఆనందం ఎలా ఉంటుంది?
ఏంటి?
ఏంటి? ఆ మహారాణి చిన్నాదేవి, అత్తయ్య అన్నదానికి అర్థం ఏంటంటే, ఒకవేళ మీరిద్దరు ఇక్కడి నుండి వెళ్ళిపోయారంటే రాజకుమారి జగన్మోహన్ని ఒంటరిగా ఈ భవనంలో వదిలేయడం మంచిదే అంటారా? అలా చేశారు అంటే మీరిద్దరూ ఆమె వచ్చిన పనిని సులభంగా జరగనిచ్చినట్టే కదా.
శారద అన్నదానికి అర్థమేంటంటే రాజకుమారి ఇదే కదా కోరుకుంటుంది. మీరిద్దరూ ఇక్కడి నుండి వెళ్ళిపోతే ఆ తర్వాత ఆమె అలాగే మహారాజు గారు.
లేదు, మాకు మీరు చెప్పేది అర్థమైంది. మీరు చెప్పేది నిజమే. మేమిద్దరం విజయనగరం నుండి వెళ్ళిపోవడం మంచిది కాదు. రాజకుమారి జగన్మోహిని అలాగే మహారాజుని భవనం లోపల గాని భవనం బయట గాని
పగటి వెలుగులో కానీ రాత్రి చీకటిలో కానీ ఎప్పటికీ కలవనివ్వం.
పరమేశ్వర, మీకు కోటి కోటి ధన్యవాదాలు. మీరు మమ్మల్ని సరైన సమయంలో హెచ్చరించారు.
ఇప్పుడు మనం ఎక్కడికి వెళ్ళడం లేదు. మరైతే ఈ శాలువా మీకు తిరిగిచ్చేయాలా?
లేదు, చాలు. ఇప్పుడు మనం ఇద్దరం కలిసి ఆ జగన్మోహినిని ఒరిస్సాకి తిరిగి పంపించాలి.
అవును, మీరిద్దరూ ఈ విషయంలో మాత్రం ఒంటరి వారని అనుకోకండి. మేమిద్దరము మీకు తోడుగా ఉంటాం. శారద అన్నదానికి అర్థం మీ ఇద్దరికి తెలిసే ఉంటుందని నేను అనుకుంటున్నాను.
అయింది.
ప్రణామాలు.
ప్రణామాలు.
శారదా, ఇక కథ మొదలైపోయింది. భార్య భర్త అలాగే ఆమె కథ.
లామా, నువ్వు దుప్పటెందుకు కప్పుకున్నావు?
నన్నెవరూ గుర్తుపట్టకుండా ఉండడానికి. నోర్మి.
రామకృష్ణ పండితుల వారు, రామకృష్ణ పండితుల వారు, రామకృష్ణ పండితుల వారు, రామకృష్ణ పండితుల వారు,
కొత్వాల్ గారు, నేను దుప్పటి కప్పుకుని వెళ్తున్నానుగా, అయినా మీరు నన్ను ఎలా గుర్తుపట్టారు చెప్పండి?
రామకృష్ణ పండితుల వారు, మీరు నడుస్తూ వెళ్తుంటే మీ దుప్పటి కదులుతూ ఉంది. నేను మీ వెనకాల పరిగెత్తుకుంటూ వచ్చినప్పుడు నేను కూడా కదిలాను. మన ఇద్దరి కదలికలను బట్టి నేను మిమ్మల్ని గుర్తుపట్టేశాను.
బాగుంది బాగుంది. గుండప్పని నా పక్కన చూసి కదా మీరు గుర్తుపట్టింది.
లేదు లేదు,
సరే గాని ఎందుకలా కదులుతున్నారు? కదలకుండా ఉండండి.
చూడండి రామకృష్ణ పండితుల వారు, మీరు నాకు సహాయం చేస్తేనే నేను కదలడం మానేస్తాను.
ఏమిటా సహాయం?
రామకృష్ణ పండితుల వారు, ఆ తోలుబొమ్మల కళాకారుడు అతను తన వేళ్లతో బొమ్మలను ఆడిస్తూ ఉంటాడు. నా పుత్రులందరూ కలిసి అతన్ని చెట్టు మీద వేలాడేలా నిస్సహాయాన్ని చేశారు.
అలాగా?
ఆ అరే, అతను చెట్టు మీద నుండి దిగితేనే కదా ఇక్కడ నుండి వెళ్ళడానికి.
అతను ఇంకా ఈ రాజ్యం వదిలిపోలేదా? కానీ అతను చెట్టు మీదకి ఎందుకు ఎక్కాడు?
అందుకే కదా మిమ్మల్ని పిలుస్తున్నాను. రండి, వచ్చి మీరే తెలుసుకోండి. రండి రండి రండి.
పదండి రా.
నాన్న, నాకు తెలియడం లేదు, మీరు సహాయం అనే ప్రసాదాన్ని ఆ మటరి ప్రసాద్కి ఇవ్వడానికి వెళ్తున్నారా లేక కోత్వాల్ పిల్లల సైన్యానికి ఇవ్వడానికా అని. కానీ ఇప్పుడు మీరెందుకు మర్చిపోతున్నారు? అందరికంటే ఎక్కువగా ఇప్పుడు మీకే సహాయం అవసరం.
మీరా మహారాజా?
అవును, మేమే. నిజం చెప్పాలంటే మిమ్మల్ని కలవడం కోసం మా హృదయం తహతహలాడుతూ ఉంది. కానీ మన కలయిక యొక్క ప్రతి ఒక్క ఘడియ మా రాజ్యం పట్ల మాకున్న కర్తవ్యాలకు అడ్డుగా వచ్చేది.
నేను అర్థం చేసుకోగలను మహారాజా, మీరొక మహారాజు. ఇక మీ మొదటి బాధ్యత రాజధర్మమే.
మరి మా గురించి, మా ఆలోచన పట్ల మాకు ఏ బాధ్యత ఉండదా?
ఉంటుంది మహారాజా, కానీ దానికోసం మీరు మహారాజుని కాకుండా మిమ్మల్ని మీరు కలుసుకోవాలి.
మరి మేము ఈ మహారాజుని మా నుండి దూరంగా ఎలా తీసుకువెళ్ళాలి
మీరు నాకు దగ్గరైనప్పుడు సాధ్యమవుతుంది.
అంటే?
అంటే మీరు నాకెప్పుడు దగ్గరవుతారంటే ఎప్పుడైతే నేను మిమ్మల్ని నా మనస్ఫూర్తిగా నా జీవితంలోకి తీసుకొచ్చినప్పుడు.
మరి అది ఎలా?
మీరు మా నాన్నగారిని నా చెయ్యి అందించమని అడగాలి. అలాగే నన్ను మీ నన్ను మీ అర్ధాంగిగా మార్చుకోవాలి.
రాజకుమారి జగన్మోహిని, మమ్మల్ని క్షమించండి, మిమ్మల్ని మా అర్ధాంగిగా చేసుకోవడం సాధ్యం కాదు.
ఎందుకు?
ఎందుకంటే మీకు తెలుసు కదా, మేం ముందే వివాహితులమని. మాకు ఇప్పటికే ఇద్దరు భార్యలున్నారు. వారు మమ్మల్ని సగం సగం పంచుకున్నారు. అందుకని మేము మిమ్మల్ని మా అర్ధాంగిగా చేసుకోలేము. కానీ ఒకవేళ మీరు గనక అనుమతిచ్చారు అంటే మేము మిమ్మల్ని మా జీవితంలో ఒక ముఖ్యమైన భాగంగా మార్చుకుంటాము.
మహారాజా,
లేదు
లేదు
ఏమైంది?
భగవంతుడి దయ వల్ల నా కల సగంలోనే చెదిరిపోయింది. లేదంటే ఆమె కల నిజమయ్యుండేది.
ఆ తర్వాత మన కోసం మహారాజుకి ఒక్క పూట కూడా సమయం ఉండదు.
హా, అవును, జగన్మోహిని దుస్సాహసం రెట్టింపవుతోంది. ఇంతకు ముందు ఆమె మహారాజు కలలోకి వస్తుండేది, కానీ ఇప్పుడు ఆమె మీ ఇద్దరి కలలో కూడా వస్తుంది. మీ ఇద్దరూ ఖచ్చితంగా ఆ జగన్మోహిని విషయంలో ఏదో ఒకటి చెయ్యాల్సిందే.
మీరు చాలా సరిగ్గా చెప్తున్నారమ్మా.
మహారాణి తిరుమలాంబ, మనం రాజకుమారి జగన్మోహినిని స్వయంగా పట్టుకోవాల్సి ఉంటుంది.
కిందకి దిగు, లేదంటే రాయితో కొడతాను.
అయ్యో పిల్లలు వద్దు, నన్ను రాయితో కొట్టద్దు, దయించి కొట్టద్దు.
లేదు, మేమందరం కలిసి నిన్ను కొడతాము.
అయ్యో పిల్లలు ఆగండి ఆగండి ఆగండి
ఆగండి పండిత రామకృష్ణ గారు, మీరు అడుగు ముందుకు వేస్తే మా రాళ్ళు కూడా ముందుకు వస్తాయి. బాగుంది. ఎవరు ఎవరిని బెదిరిస్తున్నారు?
ఆ, నన్ను రాళ్లతో కొడతారా? శివ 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 శివ, మర్చిపోయారా? నేను ఈ చేతులతోనే మీ అందరికీ వడలు చేసి పెట్టాను, గుర్తెచ్చుకోండి ఒకసారి. నాకేం తెలుసు, నేనెవరికైతే నా చేతులారా వడలు చేసి పెట్టానో వాళ్ళ చేతుల్లోనే ఒకరోజు రాళ్ల దెబ్బలు తినాల్సి వస్తుందని.
లేదు లేదు, మేము మిమ్మల్ని కొట్టము.
అలాగా? మరి ఎవరిని కొడతారు? ప్రసాద్ని కొడతారా ఏమిటి?
లేదు లేదు, ఆయనని కూడా కాదు.
మరి ఇంకెవరిని కొడతారు? మీ నాన్నగారిని కొడతారా ఏమిటి? కొత్వాల్ గారు తప్పించుకోండి, నా వెనకాల దాక్కుంటే కనిపిస్తారండి.
పండిత రామకృష్ణ గారు, ఈ పిల్లల్ని కాస్త ఆపండి.
వాళ్ళు ముందే ఆగిపోయి ఉన్నారు కదా, ఇంకా వాళ్ళని ఏం ఆపాలి? మీరు చెట్టు మీద నుంచి దిగండి, ఈ వృక్షాన్ని మీ నాన్నగారి వీపు అనుకుని దూకండి. ఈ పిల్లలు మిమ్మల్ని ఏం చేయకుండా నేను చూసుకుంటా.
అరే పండిత రామకృష్ణ, ఈ విషయం నాకు కూడా తెలుసు.
మరి ఈ విషయం ముందే తెలిస్తే భయంతో చెట్టెక్కెందుకు కూర్చున్నారు?
అరే పండిత రామకృష్ణ, ఒకవేళ నేను కిందికి దిగానంటే రాళ్లతో నన్ను కాదు.
ఓహో, ఇదన్నమాట విషయం.
పిల్లలు ఇలా చూడండి, నేను చెప్పేది వినండి. తేనె పట్టు మీదకి రాళ్ళెందుకు విసరాలనుకుంటున్నారు మీరు?
ఎందుకంటే వీరు మాకు ఆట చూపించడం కుదరదంటున్నారు.
అరే పండిత రామకృష్ణ, గురువర్యులు నేను ఎక్కడ ఆట ప్రదర్శించవద్దని చెప్పారు. నేను విజయనగరం వదిలి వెళ్ళిపోతున్నాను. అంతలో ఈ పిల్లలు దారిలో అడ్డుపడ్డారు. పైగా మొండికేట మొదలు పెట్టారు, ఆట చూడాలి ఆట చూడాలి అని. ఒకవేళ నేను గనక ఆటను ప్రదర్శించానని గురువర్యులకు తెలిసిందంటే అప్పుడు వారు నన్ను కారాగారంలో వేయిస్తారు.
పిల్లలు, నాకు కూడా తెలుసు, గురుదేవులు వీరికి స్పష్టంగా ఆదేశాన్ని ఇచ్చారు విజయనగరం నుంచి వెళ్ళిపోమ్మని. వీరిని వెళ్ళనివ్వండి.
మేం వీరిని వెళ్ళనిస్తే ఆట మీరు చూపిస్తారా?
ఇలా చూడండి, మీరు చాలా ముద్దు ముద్దుగా చక్కగా ఉన్నారు కదా. మీ బాబాయ్ ఈ రామకృష్ణ పండితుడి మాట వినరా?
ఒక పరిస్థితిలోనే మేము ఈ మాట వింటాము.
ఈ పరిస్థితుల్లో కూడా వీళ్ళు షరతులు పెడుతున్నారు. ఏమిటి ఆ పరిస్థితి?
మీరు మళ్ళీ మాకు వడలను తినిపించాలి.
ఏంటి త్వరగా ఆలోచించుకోండి, లేదంటే మేము రాళ్ళు వేసేస్తాం.
పండిత రామకృష్ణ గారు వీరికి వడలు తినిపిస్తారని చెప్పండి.
ఆ చచ్చిపోయేలోపు ఖచ్చితంగా ఓ రోజు చేసి పెడతాను.
రామకృష్ణ పండితుల వారు, అసలు మీ ఆ వడలో అంత ప్రత్యేకత ఏముంటుంది? నేను కూడా మీ చేతి వడను తినాలనుకుంటున్నాను. నాకు వడలంటే అస్సలు నచ్చవు.
చాలా బాగుంది. మీరు మీ పిల్లల సైన్యాన్ని తీసుకొని ఇక్కడి నుంచి దయచేయండి.
పిల్లలు పదండి.
బాబు మటరీ ప్రసాద్, మీరు కిందకి దిగచ్చండి.
నేను ఇప్పుడే కిందికి దిగుతాను.
ఆ నాకు ఇప్పటి వరకు తెలీదు తోలు బొమ్మలు ఆడించి కూడా ఇంతలా సంపాదించవచ్చని.
అరే, ఇంత సంపాదన ఎక్కడుంటుంది? పండిత రామకృష్ణ, నాకు గురువర్యులు కనిపించడం మంచిదైంది. లేదంటే నేను విజయనగరం నుండి.
గురుదేవులా?
లేదు లేదు పండిత రామకృష్ణ, ఏమీ లేదు, ఏమీ లేదు పండిత రామకృష్ణ.
ఆ ఎవరైనా ఉన్నారా?
రాజకుమారి జగన్మోహిని,
ఆ
రాజకుమారి,
మహారాజా, అది నేను ఒంటరిగా ఉన్నప్పుడు అది.
అరే అరే జాగ్రత్త. సరే, మీరు మీరు ఇలా రండి, నేను మిమ్మల్ని ఇక్కడ కూర్చోపెడతాను.
మహారాజా, నేను నడవలేకపోతున్నాను.
అలాగా? సరే, ఒక పని చేస్తాను.
మహారాజు గారు రాజకుమారి జగన్మోహిని ఎత్తుకుని తీసుకెళ్తున్నారు. భగవంతుడా, ఇప్పటికిప్పుడు యమధర్మరాజుని పంపించి నన్ను తీసుకెళ్ళు.
మహారాజా, చాలా బాధగా ఉంది.
ఎక్కడ ఎక్కడ బాధగా ఉంది?
మీకు నా బాధ కనిపించటం లేదా?
క్షమించాలి, కానీ కాలు బెణుకు ఎలా ఉంటుందో మాకింతవరకు పరిచయం కాలేదు.
నేను చెప్తాను.
ఇక్కడ.
కానీ బెణికింది మీ కాలు కదా.
నేను ఎలాగైతే ఒరిస్సా నుండి విజయనగరం వచ్చానో అదేవిధంగా
అదేవిధంగా బెణుకు కాలి దగ్గర నుండి బయలుదేరి చేతి వరకు వచ్చిందా?
ఈ రాజకుమారి బాధ ఇక ఇంకెక్కడికో చేరుకునేలోగా మనం లోపలికి వెళ్లాల్సి ఉంటుంది.
సరే పండిత రామకృష్ణ, ఇక నాకు సెలవు ఇప్పించండి.
అయ్యో, అలా ఎలా వెళ్ళిపోతారు ప్రసాద్ గారు?
పండిత రామకృష్ణ, నేను ఇలా ఎందుకు వెడతాను? నేను నా గుర్రం వాహనం మీద కూర్చొని వెళ్ళడానికి సిద్ధంగా ఉన్నాను.
అదే కదా, ఆ రోజు గురుదేవులు మిమ్మల్ని విజయనగరం నుంచి పంపించాలని కంగారు పడ్డారు. ఇప్పుడు వెళ్ళిపోవాలని మీరు కంగారుగా ఉన్నారు. అసలు జరిగింది ఏమిటో తెలుసుకోవాలని నాకు కంగారుగా ఉంది. అసలు గురుదేవులు మీకు ఎన్ని స్వర్ణముద్రికలు ఇచ్చారు?
అరే, నేను వీటిని లెక్క పెట్టలేదు. వారు నాకు సంచిని ఇచ్చారు, నేను తీసుకుని.
ఆ
పండిత రామకృష్ణ, మీరు నా నోటితో ఎందుకు అన్నీ చెప్పిస్తున్నారు?
అయ్యో, నేనెందుకు మీ చేత చెప్పిస్తాను చెప్పండి. సరే అయితే మీరే స్వయంగా మాటలన్నింటినీ సేకరించి నా ముందు ఉంచేయండి. వద్దా? సరే, కొత్వాల్ గారి పిల్లల్ని పిలుస్తాను.
వద్దు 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 పండిత రామకృష్ణ, నా వల్ల నా వల్ల చాలా పెద్ద పొరపాటు జరిగింది.
పిల్లలు!
నన్ను నన్ను క్షమించండి.
భలే నాన్న, ఎదుటి వాళ్ళను వాళ్ళ వలలోనే ఎలా ఇరికించేయాలి అనేది ఎవరైనా మీ దగ్గరే నేర్చుకోవాలి.
అలాగా, అయితే ఈసారి గురుదేవులు ఈ తోలుబొమ్మల కళాకారుణ్ణి నాపై ప్రయోగించారన్నమాట. గురుదేవా, బాణం వేసినంత మాత్రాన సరిపోదు, అది వెళ్ళి సరిగ్గా గమ్యం చేరాలి, అప్పుడే విజయం వరిస్తుంది.
పండిత రామకృష్ణ, నేనిప్పుడు మీకు నా మొహాన్ని చూపించే అర్హతను కోల్పోయాను. నన్ను నన్ను క్షమించండి.
ఒక్క షరతుపై నేను మిమ్మల్ని క్షమిస్తాను.
ఏంటది?
ఏమిటంటే, మీరు నా కోసం మరొక కథని ప్రదర్శించాల్సి ఉంటుంది.
రమా, నువ్వేం ఆలోచిస్తున్నావు?
బంధు, ఆలోచన పరిస్థితికి తగ్గట్టుగా ఉండాలి. పరిస్థితి మారితే ఆలోచన కూడా మారాల్సిందే కదా. ఇప్పుడు మనకు ఆ ప్రేమ లేఖ అవసరం ఏమాత్రం లేదు. ఈ మటరీ ప్రసాద్ ఉన్నాడే, నా పనిని మరింత సులభం చేశాడు.
నిజమే, అయినా పత్రం మహారాజుకి అందితే అప్పుడు అందులో రాసున్న పదాలకు అర్థం నీ విషయంలో చాలా పెద్ద అనర్థానికి తీయవచ్చు. ఇప్పుడైతే నీకు వేరే దారి దొరికింది కదా, అందుకని నువ్వు విరికించిన మహారాజు నువ్వే కాపాడుకోవాలి.
అవును బంధు, ఆ ప్రేమలేఖని మహారాజుగారే రాశారని ఇద్దరు మహారాణులకి తెలిసిపోతే గనుక పాపం మహారాజుగారి జీవితం నరకప్రాయం అవుతుంది. పద, మనం ఆ ప్రేమలేఖని నాశనం చేసేద్దాం. ఏమంటావ్?
ఇదేంటి, మీ పిలకతో కలిసి పన్నాగాలు పన్నుతున్నారా? నేనెందుకున్నట్టు?